గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామ శివారులో గల కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలను Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఘనంగా ప్రారంభించారు. విశిష్ట అతిథిగా హాజరైన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ సతీమణి జ్యోతుల లక్ష్మీదేవి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ పేదవారు అధికంగా ఉండే మెట్ట ప్రాంతాలలో రెండు హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ సేవలు రావడం అభినందనీయమని, శనివారం కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో గైనకాలజీ, పీడియాట్రిక్, సాధారణ వ్యాధుల చికిత్స, పాలీట్రామా, ఆర్థోపెడిక్ వంటి వ్యాధులకు ఆరోగ్యశ్రీ కల్పించి పేదలకు ఉచిత వైద్యం అందించడమే కాకుండా ముఖ్యంగా డాక్టర్ అవినాష్ తక్కువ ఫీజుతో పేదలకు మెరుగైన వైద్యం అందించి సేవా నిరతిని చాటుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి రమేష్, కోర్పుల చేదొర, కార్తికేయ హాస్పిటల్ ఎండీ కోళ్ల వెంకటరమణ, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, నీలాద్రిరావుపేట సర్పంచ్ ములంపాక సురేష్, కార్యదర్శి తరంగిణి, జాస్తి వసంత్, అడబల ఆంజనేయులు, దొమ్మా శ్రీను, సూరంపాలెం బాలు, కందుల బాబ్జీ, కొత్తకొండ బాబు, సుంకవిల్లి రాజు, వేములకొండ జోగారావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా చెప్పాలంటే ఇక్కడ హాస్పిటల్ స్థా స్థాపించడానికి కారణం మా నాన్నగారు ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే పెరిగారు. ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేశారు. అలాగే నన్ను కూడా మెడిసిన్ చదివించారు. అండ్ ఈ హాస్పిటల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశామండి. అప్పటి నుంచి కూడా ఇక్కడ మన ఏరియాలో అఫోర్డబుల్ వైద్యం అందరికీ అందించాలని, క్వాలిటీ వైద్యం అలాగే ప్రయత్నిస్తున్నాం అందరికీ కూడా. అండ్ మనకి ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయింది మన హాస్పిటల్లో వచ్చేసి ఫైవ్ డిపార్ట్మెంట్స్లో స్టార్ట్ అయిందండి. ముందుగా గైనకాలజీ, ఆబ్స్టెటిక్స్, మన నార్మల్ డెలివరీలు కానీ నుంచి సి సెక్షన్లు, సిస్టెక్టమీలు, రకరకాల సర్జరీలు, అక్కడి నుంచి జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్, తర్వాత పీడియాట్రిక్స్ పిల్లలకి ఎన్ని ట్రామా కేసులు, యాక్సిడెంట్ కేసులు కానీ ఫ్రాక్చర్ కానీ అన్నిటికీ కూడా మనకి ఆరోగ్యశ్రీ లభిస్తుంది ఇక్కడ. అవి కాకుండా మనకి మామూలుగా లభించే జనరల్ మెడిసిన్ జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో జరిగే అన్నీ కూడా మనకి లభిస్తుంటాయి.
దా రమేష్, అదే అది కూర్చో కూర్చో ఉండే నువ్వు కూర్చోవా? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా పిల్లాడు పుట్టిన తర్వాత పుట్టిన మరుక్షణం నుంచి కూడా వైద్యం కావాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఉంది. ఆ అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని కూడా ఆరోగ్యశ్రీలోకి తేవడం.
అలాగే సాధారణ వ్యాధులు, ఈ సాధారణ వ్యాధులు అన్నాయి హెర్నియా కానీ, హైడ్రోసెల్ కానీ, ఫైల్స్ కానీ, వ్యాసెక్టమీ కానీ, ఇరవై నాలుగు గంటల నొప్పి, అపెండిక్స్ ఏంటంటే గాలి బ్లాడర్లో రాళ్ళు కానీ, ఇలా బ్రష్లో కణితులు కానీ, సున్తీ చేసుకోవడం కానీ, మూల వ్యాధులు కానీ, థైరాయిడ్ కానీ, ఇటువంటి వ్యాధులు అన్నీ కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చే ఆ ఆ సెక్షన్ కూడా ఇక్కడ అవకాశం కల్పించారు. పోలీట్రామా అంటే ఇది ప్రమాదం గురైనటువంటి గాయాలు, విరిగిన ఎముకలు, ఇవన్నీ ఏ జరిగినా సరే దానికి కూడా వర్తిస్తుంది. అలాగే ఇంకా ఆర్థోపెడిక్ అన్నది మనకి సర్వసాధారణం, వెన్నెముక కానీ ఇవన్నీ కూడా ఇందులోకి వచ్చేటటువంటి పరిస్థితి, జాయింట్ లింకులు కానీ అన్నీ. అయితే ఇక్కడ ఈ ఆరోగ్యశ్రీ అన్నదాన్ని డాక్టర్ గారిని కోరుకున్నది ఏంటంటే నేను.